హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మన ముందుకు తీసుకొచ్చారో ఒకసారి చూద్దాం. అందులో భాగంగా ముందుగా దిశ దినపత్రికను చూస్తే, కాంగ్రెస్కు ఓటేస్తే దేశం వెనక్కి, ఆ పార్టీ హయాంలో ప్రతిదీ కుంభకోణమే. వారిలా మేము ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయడం లేదు. ఇండియా కూటమిలో ఉన్నవన్నీ ఆ కుటుంబ అవినీతి పార్టీలే. వారి ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో వారికే తెలియదు. కేసీఆర్ కుటుంబం రాష్ట్రాన్ని దోచుకున్నది. శక్తివంతమైన ప్రభుత్వం బీజేపీతోనే సాధ్యం. ఆర్థికంగా 10వ స్థానంలో ఉన్న దేశాన్ని 5వ స్థానానికి తీసుకొచ్చిన ఘనత మోదీదే. తెలంగాణలో ఎకనామికల్ కారిడార్లను నిర్మించిన అభివృద్ధి చేస్తాం. బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా హెలికాప్టర్ కాన్వాయ్లో ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీ. కాంగ్రెస్కు ఓటేస్తే దేశం వెనక్కి, ఆ పార్టీ హయాంలో ప్రతిదీ కుంభకోణమే అని చెప్పేసి జేపీ నడ్డాగా చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్ హయాంలో దేశం వెనుకబడిపోయింది, దేశం ఎప్పుడు కూడా ముందుకు రాలేకపోయింది. అదే బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత దేశం చాలా అభివృద్ధిగా ముందుకు వచ్చింది. అన్ని రకాలుగా ముందుకు కొనసాగుతూనే ఉంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా, ప్రపంచ దేశాలన్నీ కూడా భారత వైపే చూస్తున్నాయి. నరేంద్ర మోదీ భారత్ని ఒక శక్తివంతమైన దేశంగా తయారు చేస్తున్నారు, ఇంకా చేయాల్సి ఉందని గతంలో కూడా చెప్పారు. అదే క్రమంలో భారతదేశాన్ని ఎకనామికల్గా 5వ స్థానంలోకి తీసుకురావడం జరిగింది. భారత్ అంటే ఇప్పుడు ఒక శక్తివంతమైన దేశంగా నరేంద్ర మోదీ తీర్చిదిద్దారు అని చెప్పేసి చెప్పడం జరిగింది నడ్డా. అదే కాకుండా కాంగ్రెస్కు ఓటేస్తే దేశం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు సాధించిన విజయాలు కానీ ఇప్పటి వరకు సాధించిన ఏమైనా ఉంటే అవన్నీ కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. కాంగ్రెస్కు ఓటేస్తే దేశం వెనకబడిపోతుంది అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇండియా కూటమిలో ఉన్నవాడిని కుటుంబ అవినీతి పార్టీలే. వారి ప్రధాని ఎవరో వారికి ఇప్పటి వరకు తెలియదు. ఇంతవరకు ఇండియా కూటమిలో ప్రధానమంత్రి ఎవరు అనేది తేల్చలేకపోయారు. ప్రధానమంత్రిగా ఎవరు ఉంటారో, రాహుల్ గాంధీ ఉంటారా లేకపోతే ఇంకా వేరే వారు ఎవరైనా ఉంటారా అని చెప్పేసి ఇంతవరకు ఇండియా కూటమి వారు చెప్పలేకపోయారు. ఇంతవరకు వాళ్ళ ప్రధానమంత్రి ఎవరో వాళ్ళకే ఇంకా స్పష్టత లేదు అని చెప్పేసి చెప్తున్నారు. కేసీఆర్ కుటుంబం రాష్ట్రాన్ని దోచుకున్నది. శక్తివంతమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే ఒక బీజేపీ వల్లే సాధ్యమవుతుంది. మేము దేశాన్ని ఎంత అభివృద్ధి పరిచి ముందుకు నడిపామో అలాగే తెలంగాణ రాష్ట్రాన్ని కూడా శక్తివంతంగా చేయాలి అంటే ఖచ్చితంగా అది ఓన్లీ బీజేపీ వల్లే అవుతుంది. ఆర్థికంగా 10వ స్థానంలో ఉన్న దేశాన్ని 5వ స్థానంలోకి తీసుకురావడం జరిగింది. బీజేపీ హయాంలో నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా ఉన్నారు. 10వ స్థానంలో ఆర్థికంగా ఎక్కడో 10వ స్థానంలో ఉన్న దేశాన్ని 5వ స్థానంలోకి తీసుకురావడం ఘనత మాత్రం అది నరేంద్ర మోదీకే దక్కుతుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించి ప్రజలందరూ కూడా ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది, కేంద్రంలో అంటే ప్రధానమంత్రిగా ఎవరుంటే బాగుంటుంది అని చెప్పేసి ఒకసారి ఆలోచన చేయాలి. ఆలోచన చేసిన తర్వాతగా ఓటు వేయాలని చెప్పేసి నడ్డా పిలుపునివ్వడం జరిగింది తెలంగాణ ప్రజలకు కూడా.
కాంగ్రెస్కు ఓటేస్తే అభివృద్ధిలో దేశం వెనుకబడిపోతుందని జేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆరోపించారు. భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, హైదరాబాద్లో నిజాంపేటలో సోమవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ హయాంలో ప్రతిదీ కుంభకోణమేనని విమర్శించారు. 2G నుంచి మొదలుకొని ప్రతి కుంభకోణంలోనూ కాంగ్రెస్ ఇరుక్కుందని ఆరోపించారు. శక్తివంతమైన ప్రభుత్వం కావాలంటే మోదీకి ఓటు వేయాలని సూచించారు. దక్షిణ అయోధ్య అయిన భద్రాచలం రామాలయాన్ని దర్శించుకోలేకపోవడం బాధగా ఉందని, అందుకే శ్రీరాముడికి సాష్టాంగ ప్రణామం చేస్తున్నట్టు చెప్పారు. బీజేపీ ప్రభుత్వంలో గిరిజనులకు అనేక అవకాశాలు కల్పించామన్నారు. వారి కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసినట్టు వివరించారు. ఆర్థికంగా 10వ స్థానంలో ఉన్న దేశాన్ని 10 ఏళ్లలో 5వ స్థానానికి తీసుకొచ్చిన ఘనత మోడీకే దక్కిందన్నారు. అది కాంగ్రెస్కు ఓటేస్తే దేశం అభివృద్ధిలో ఇంకా వెనకబడిపోతుందని చెప్పేసి జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా చెప్పడం జరిగింది. భద్రాద్రి రామాయణం దర్శించుకోలేకపోతున్నాను అని చెప్పేసి సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను అని చెప్పేసి జేపీ నడ్డా కూడా చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఎక్కడో 10వ స్థానంలో ఉన్న దేశాన్ని 5వ స్థానాలకు తీసుకొచ్చిన ఘనత మాత్రం, ఆర్థికంగా 5వ స్థానంలోకి నిలబెట్టిన ఘనత మాత్రం నరేంద్ర మోదీకే దక్కుతుంది. కాబట్టి ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి, కేంద్రంలో ఏ ప్రభుత్వం వస్తే దేశం అభివృద్ధిలో ముందుకెళ్తుంది, అది ఆలోచించి ఓట్లు వేసుకోండి అని చెప్పేసి జేపీ నడ్డా చెప్పడం అయితే జరిగింది క్లియర్గా. రేవంత్కు నోటీసులు జారీ చేసిన ఢిల్లీ పోలీసులు రేపు విచారణకు రావాలని ఆదేశం. టీపీసీసీ సోషల్ మీడియా ఇన్ఛార్జికి సైతం మరో ముగ్గురికి సిఆర్పిసి 91 ప్రకారం అమిత్ షా మార్పింగ్ వీడియో ఎఫెక్ట్. హోంశాఖ ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్, తెలంగాణ సైబర్ క్రైమ్లోనూ కేసు ఫైల్. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఒరిజినల్ స్పీచ్ను మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేశారన్న ఆరోపణపై సీఎం రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులు నోటీసు జారీ చేశారు. ఆయనతో పాటు కాంగ్రెస్ సోషల్ మీడియా ఇన్ఛార్జి మన్నే సతీష్, ఆ పార్టీకి చెందిన నవీన్ శివకుమార్, ఆస్మా తస్లింలకు సిఆర్పిసిలోని సెక్షన్ 91/160 ప్రకారం నోటీసులు జారీ చేశారు. రేపు మే 1న ఢిల్లీలో జరిగే విచారణకు హాజరు కావాలని అందులో పేర్కొన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఒరిజినల్ వాయిస్ ఏదైతే ఉందో, ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో పర్యటించిన అమిత్ షా పర్యటించారు. అదే క్రమంలో కొన్ని సభలు నిర్వహించే సభలో తను ప్రసంగించారు. ఆ ప్రసంగాన్ని ఏదైతే ఉందో దాన్ని మార్పింగ్ చేసి ఆయన వాయిస్ కాకుండా దాన్ని వ్యతిరేకంగా, అంటే వాళ్ళకి బీజేపీకి వ్యతిరేకంగా వాయిస్ మార్పింగ్ చేయటం వల్ల ఈ నోటీసులు పంపించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డికి. అందులో సీఎం రేవంత్ రెడ్డి పాత్ర కూడా ఉంది అని చెప్పేసి వాళ్ళు ఢిల్లీ పోలీసులు ఖచ్చితంగా నోటీసు పంపించినట్టుగానే ఈ వార్త దినపత్రికలో ప్రచురించడం జరిగింది, దిశ దినపత్రికలో.
అంటే రేపు ఖచ్చితంగా మే 1వ తారీఖున రేపు ఢిల్లీలో జరిగే విచారణకు హాజరు కావాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇంకా నలుగురికి కూడా ఈ నోటీసులు అందించడం జరిగింది. ఒకవేళ కనుక ఈ విచారణకి హాజరు కాకపోతే ఖచ్చితమైన సీరియస్ చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. బీజేపీపై కొట్లాడుతున్నందుకే నాకు నోటీసులు, వాటికి మా పార్టీలో భయపడే వారు ఎవరూ లేరు. ఇప్పటిదాకా IT, ED, సిబిఐలను వాడారు, ఇప్పుడు ఢిల్లీ పోలీసులను పంపుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ల రద్దుకు బీజేపీ కుట్ర, మోడీ గుజరాత్ అండగా ఉన్నట్టు ఖార్గేకు కర్ణాటక అండగా ఉండాలి. సేడం గుర్మిటల్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం చేయడం జరిగింది. బీజేపీపై కొట్లాడుతున్నందుకే నాకు నోటీసులు పంపిస్తున్నారు. బీజేపీలు చేసిన తప్పిదాలను నేను ప్రజలకు వివరిస్తున్నాను కాబట్టే నాకు నోటీసులు పంపిస్తున్నారు. ఇది కావాలని చేస్తున్న కుట్రలో ఇది ఒక భాగమే అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా గుజరాత్ ఎలాగైతే అండగా ఉందో నరేంద్ర మోదీకి, కర్ణాటక కూడా అలాగే అండగా ఉండాలి అని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. నిన్న కర్ణాటకలో పర్యటించిన సీఎం ఈ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు రేవంత్ రెడ్డి. మోడీకి గుజరాత్ అండగా ఉన్నట్టు ఖార్గేకు కర్ణాటక అండగా ఉండాలి అని చెప్పేసి ఒక పిలుపునివ్వడం జరిగింది కర్ణాటక ప్రజలందరికీ కూడాను. గుజరాత్ మోడీకి ఎంత అండగా ఉంది, గుజరాత్ ప్రజలు మోడీని ఎలా అండగా నిలబెట్టారు, అతన్ని ఎంత అద్దనం ఎక్కించారో, అలాగే మీరు ఖార్గేకి అండగా ఉండాలి, ఖచ్చితంగా మీరు ఖార్గేని గెలిపించి తీరాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది కర్ణాటక ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి. సికింద్రాబాద్ టాప్ ఆ సెగ్మెంట్ నుంచి 48 మంది పోటీ, ముగిసిన నామినేషన్ల ఉపసంహరణ గడువు. రాష్ట్ర వ్యాప్తంగా 100 మంది విత్డ్రా, లోక్సభ బరిలో 525 మంది. నామినేషన్ల ఉపసంహరణ గడువు నిన్నటితో ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా 100 మంది పోటీ నుంచి తప్పుకున్నట్టు ఎన్నికల ప్రచారాధికారి ప్రధాన అధికారి కార్యాలయం సోమవారం ఒక ప్రకటన తెలిపింది. అత్యధికంగా సికింద్రాబాద్లో 48 మంది పోటీలో ఉన్నారని పేర్కొంది. ఇప్పుడైతే లోక్సభ ఎన్నికలు ఏదైతే జరుగుతుందో ఇక నామినేషన్ల పర్వం ముగిసింది. ఆ తర్వాత ఉపసంహరణ పర్వం కూడా ముగిసింది. అంటే ఎవరైతే పోటీ నుంచి తప్పుకుంటున్నారో వాళ్ళు నిన్నటితో ఆ గడువు కూడా ముగిసిపోయింది. అంతేకాకుండా అత్యధికంగా సికింద్రాబాద్ నుంచి 45 మంది అభ్యర్థులు ఈ బరిలో నిలబడ్డారని చెప్పేసి ప్రధాన అధికారి కార్యాలయం నుంచి ఒక నోటీసు విడుదల చేశారని చెప్పేసి వార్త ప్రచురించడం జరిగింది. డ్యామ్ తెగి 50 మంది మృతి, కెన్యాలో విషాదం, మృతుల సంఖ్య మరింత పెరిగే ఛాన్స్. కెన్యా విషాదం చోటు చేసుకుంది. కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సోమవారం తెల్లవారుజామున ఓ డ్యామ్ తెగిపోయింది. దీంతో పలు గ్రామాలు నీట మునిగిపోగా దాదాపు 50 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల సంఖ్య మరింత పెరిగే ప్రమాదం ఉందని చెప్పేసి వార్త ప్రచురించడం జరిగింది. ఇది కెన్యాలో జరిగింది ఈ విషాదం. ఒక డ్యామ్ తెగి ఒక కొన్ని గ్రామాలు మాత్రం నీట మునిగిపోయి అందులో ఒక 50 మంది మృతి చెందారు. ఇంకా చాలామంది మృత్యువాత పడే అవకాశం ఉందని చెప్పేసి వార్త ప్రచురించడం జరిగింది.
కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం, నామాను గెలిపిస్తే ఆయనకి కేంద్ర మంత్రి పదవి. పేదలకు అన్నం పెట్టిన చరిత్ర ఎన్టీఆర్దే. ఆయనతోటే సంక్షేమం ప్రారంభమైంది. ఎన్నికల తెల్లారే బీజేపీలోకి రేవంత్ రెడ్డి, ఆ పార్టీ నేతలే స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఒక్కసారి దానిని సీఎం ఖండించలేదు. ఖమ్మం రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ పేదలకు అన్నం పెట్టిన ఘనత మాత్రం ఎన్టీఆర్కే దక్కుతుంది. ఎన్టీఆర్ఏ పేదలకు అన్నం పెట్టారని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరుగుతుంది. అదే క్రమంలో ఎన్నికల తెల్లారే ఖచ్చితంగా బీజేపీలోకి రేవంత్ రెడ్డి వెళ్తారు, సీఎం వెళ్తాడు, బీజేపీలో జాయిన్ కాబోతున్నాడు అని చెప్పేసి మరొక సంచలనమైన వ్యాఖ్యలు అయితే మాజీ సీఎం కేసీఆర్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఖచ్చితంగా ఈ వార్తను మాత్రం వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళే చెప్తున్నారు ఈ మాటని. ఖచ్చితంగా ఎన్నికలు అయిపోయిన తెల్లవారే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్తాడు అని చెప్పేసి ఒక సంచలన వ్యాఖ్యలు అయితే కేసీఆర్ చేయడం జరిగింది. గత కొంతకాలంగా ఈ వార్తలు వస్తున్నా కూడా రేవంత్ రెడ్డి దానిపైన ఎటువంటి విమర్శలు చేయట్లేదు, దాని గురించి సమాధానం చెప్పట్లేదు, తన పెదవి ఇప్పట్లేదు. ఇప్పటి వరకు చాలామంది కూడా బీజేపీ వాళ్ళు కూడా చెప్పారు, అలాగే ప్రతిపక్షాలు అన్నీ కూడా విరుచుకపడుతున్నాయి. ఎన్నికల తెల్లారే రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడు అన్న మాటకి అసలు ఎటువంటి సమాధానం చెప్పట్లేదు రేవంత్ రెడ్డి అని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరిగింది. ఖమ్మం రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎక్కడ పోయినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. దాదాపు 12 పార్లమెంట్ సీట్లు మనం గెలవబోతున్నాం. ఎక్కడికి పోయినా సరే, తెలంగాణలో ఎక్కడికి పోయినా సరే ఖచ్చితంగా ఆ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ రావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈసారి 12 సీట్లు మనం గెలిచి తీరుతున్నాము, ఇది పక్కా. ఎవరు ఏమనుకున్నా సరే తెలంగాణలో 12 సీట్లు లోక్సభ స్థానాల్లో మనం గెలవబోతున్నాము. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతుంది. ఈ సంకీర్ణ ప్రభుత్వంలో ఖచ్చితంగా నామా కేంద్ర మంత్రి కాబోతున్నాడు. ఇది మనకి కలిసి వచ్చే అంశం అని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరుగుతుంది. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతుంది, మీరు నామాను గెలిపిస్తే సంకీర్ణ ప్రభుత్వంలో నామ కేంద్ర మంత్రి అవుతారు. అంత పెద్ద లాభం మనకు జరగబోతుంది. నిజమైన సంక్షేమం రాష్ట్రంలో ప్రారంభమైంది. ఎన్టీఆర్ రామారావు వచ్చిన తర్వాతే పేదలకు పట్టెడన్నం దొరికింది. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాతే పేదలకు పట్టెడన్నం దొరికింది. వాళ్ళు కడుపు నిండా అన్నం తిన్నారు. 2 రూపాయలకి కిలో బియ్యం ఇచ్చేసి పేదలకు అన్నం పెట్టారు. ఇది ఒక చరిత్ర అని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరిగింది. సీఎంకు నోటీసులు, రేపు విచారణకు హాజరు కావాలన్న ఢిల్లీ పోలీసులు. మరో నలుగురు కాంగ్రెస్ నేతలకు కూడా రిజర్వేషన్లపై అమిత్ షా వ్యాఖ్యలను వక్రీకరించారంటూ కేంద్ర హోం మంత్రిత్వ శాఖ భాజపా ఫిర్యాదు, కేసు నమోదు. రిజర్వేషన్లపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను వక్రీకరించారని ఫేక్ వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేశారనే అభియోగంతో తెలంగాణ సీఎం పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో పాటు మరో నలుగురు కాంగ్రెస్ నేతలను ఢిల్లీ పోలీసులు సోమవారం నోటీసులు అందజేశారు.
మే 1న ఉదయం 9:10 గంటలకు ఢిల్లీ ద్వారకా సెక్టార్లోని పోలీస్ ప్రత్యేక విభాగంలో విచారణ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. రాష్ట్ర కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగం chairman Munne Satish, coordinator Naveen, PCC కార్యదర్శి శివకుమార్, అధికార ప్రతినిధి ఆస్మా తస్లీంలకు ఢిల్లీ పోలీస్ ప్రత్యేక విభాగం ఇన్స్పెక్టర్ నీరజ్ చౌదరి పేరుతో ఈ నోటీసులు జారీ చేశారు. సోమవారం గాంధీ భవన్లో రాష్ట్ర కాంగ్రెస్ లీగల్ సెల్ ఇన్ఛార్జి రామచంద్రారెడ్డికి వీటిని నీరజ్ చౌదరి అందజేశారు. నోటీసులు అందుకున్న వారు మే 1న విచారణకు హాజరు కాకపోతే సిఆర్పిసి 91/160 కింద క్రిమినల్ ప్రొసీడింగ్స్ ప్రకారం చర్యలు తీసుకుంటామని వాటిలో పేర్కొన్నారు.